Hi friends, welcome to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే అస్సలు బాలే. ఏమైంది అసలు, ఎవరు ఏమన్నారు, మా ఇంట్లో వాళ్ళు వద్దన్నారా, లేక నాకు ఎవరైనా బ్యాడ్ కామెంట్ చేస్తే నేను ఇంకా వీడియోస్ని చేయడం ఆపేస్తున్నానా, నా యూట్యూబ్ ఛానల్లో ఏమైనా ప్రాబ్లం వచ్చిందా, ఇవి మొత్తం తెలుసుకోవాలి అంటే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఇప్పటికే చాలామంది, నేను మ్యాక్సిమం 20 డేస్ నుంచి వీడియోస్ని అయితే పోస్ట్ చేయట్లేదు కాబట్టి చాలామంది ఇప్పటికే అడుగుతున్నారు, ఎందుకు అక్క లైవ్ చేయట్లేదు, షార్ట్ వీడియోస్ చేయట్లేదు, ఫుల్ వీడియోస్ చేయట్లేదు అనేసి కామెంట్ చేస్తూనే ఉన్నారు. మీ అందరికీ సమాధానం చెప్పడానికే ఈరోజు మీ ముందుకైతే వచ్చేసాను. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, స్క్రోల్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఫస్ట్ నేనైతే ఎవ్వరి సహాయం లేకుండా యూట్యూబ్ క్రియేటర్స్తో వీడియోస్లో చూసి వాళ్ళు చెప్పినట్టుగా నేను వీడియోని ఎలా ఎడిట్ చేయాలి, ఎలా తమ్నేల్స్ ఇవ్వాలి, ఎలా టైటిల్ ఇవ్వాలి, ఎలా ట్యాగ్స్ ఇవ్వాలి, ఇవి మొత్తం వచ్చేసి నేను యూట్యూబ్ క్రియేటర్స్ చెప్పిన వీడియోస్ని చూసి నేర్చుకున్నానండి. అంతేకాకుండా షార్ట్ వీడియోస్ని ఎలా తీయాలి, వాటికి సాంగ్స్ ఎలా సెట్ చేయాలి, మొత్తం వచ్చేసి నేను వేరే టెక్ ఛానల్స్ దగ్గరే చూసి నేర్చుకున్నాను. అంతా బాగానే ఉంది, మొత్తం చేస్తున్నాను, వచ్చి రాక స్టార్టింగ్లో చేశాను. మళ్ళీ మొత్తం నేర్చుకొని ఎండ్ వరకు ఇప్పటి వరకు అంటే 4000 వాచ్ టైం, 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేంత వరకు చాలా అంటే చాలా కష్టపడ్డానండి. ఇంట్లో వాళ్ళంతా సపోర్ట్ చాలా బాగా చేశారు. అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయి అనేసి చెప్పారు. నెక్స్ట్ ఇంకొంతమంది ఏమన్నారంటే యూట్యూబ్ అవసరమా, యూట్యూబ్ ఎందుకు చేయడం అనేసి చెప్పారు. బయట వాళ్ళు కూడా చాలామంది చాలా రకాలుగా అన్నారండి. ఏమన్నారంటే వీడియోస్ చేయడం అవసరమా, అందరూ మన వీడియోస్ని కెమెరా ముందు డ్యాన్స్ వేయడం, యాక్ట్ చేయడం అవసరమా అన్నట్టుగా చాలామంది చెప్పారు. కానీ నేనైతే ఒకటే కాబట్టి మా హస్బెండ్కి నచ్చింది కాబట్టి ఇంకా తను కూడా చక్కగా నువ్వు యూట్యూబ్లో వీడియోస్ని చేసుకో మధు, చాలా చక్కగా వీడియోస్ని చేస్తున్నావు అనేసి అయితే చెప్పారు. అప్పుడు అనుకున్నానండి, బయట ఎవరు ఎన్ని మాటలన్నా, ఇంట్లో వాళ్ళు ఎన్ని మాటలన్నా కూడా కేవలం మన భర్త సపోర్ట్ ఉంటే ఏదైనా మనం చేయగలం అన్నట్టుగా ఎవరిని కేర్ చేయకుండా కేవలం నా భర్తతో సహాయంతో వీడియోస్లో చేయడం అయితే మొదలుపెట్టాను. ఫస్ట్ నేనే వీడియోస్లో కనిపించాను, నెక్స్ట్ మా హస్బెండ్ని కూడా చూపించాను, అంతేకాకుండా నా పిల్లలిద్దరిని కూడా చూపించాను, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూపించాను. ఇలా వీడియోస్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా ఇంకా ఎవరైతే వీడియోస్ అవసరమా అన్న వాళ్ళు కూడా ఈరోజు ఏమన్నారో తెలుసా, వీడియోస్ తీసేటప్పుడు నన్ను కూడా వీడియో తీ, నేను కూడా వీడియోలో కనిపించాలనేసి చాలామంది అయితే చెప్పారు. అప్పుడు అనిపించిందండి నాకు చాలా హ్యాపీనెస్. చూడు, మనము ఏదో ఒక దాంట్లో ఒక ప్రొఫెషనల్ జాబ్లో ఉంటేనే కాదు, ఇలా యూట్యూబ్ చేస్తూ ఇలా ఏదైనా ఒక మంచి దాంట్లో ఉంటే ఎవరైనా మనల్ని కొంచెం రెస్పెక్ట్ అనేది ఇస్తారు, మన దగ్గరికి వస్తారు అన్నట్టుగా థాట్ అయితే వచ్చింది. ఇంకా వీడియోస్ని అయితే ఆపకుండా చేశాను. ఏదేమైనప్పటికీను వీడియోస్ని ఆపకుండా చేసి చివరికి 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ టైం వరకు కష్టపడి మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేసాను. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే నెక్స్ట్ మానిటైజేషన్ చేసుకోవడం. ఛానల్ని మళ్ళీ టెక్ ఛానల్ని ఓపెన్ చేశాను. టెక్ ఛానల్స్లో చూశాను, ఆల్మోస్ట్ చాలా ఈజీగానే అనిపించింది ప్రాసెస్. ఓకే అన్నట్టుగా నేను జనవరిలో నాకు ఈ మెయిల్కి మెసేజ్ వచ్చింది. జనవరిలో చెప్పారు నువ్వు ఇంకా మానిటైజేషన్కి ఎలిజిబుల్, మానిటైజేషన్ చేసుకో ఛానల్ అనేసి. ఇంకా మెయిల్ని చూసి నేను కూడా టెక్ ఛానల్స్ని చూసి కొంచెం వాళ్ళు చెప్పినట్టుగా ఫాలో అయిపోయి చేసేసాను అన్నమాట. కంప్లీట్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ స్టెప్ వెరిఫికేషన్ అనేసి గూగుల్ యాడ్సెన్స్ పిన్ ఉంటుంది కదా, దానికోసం ఒక మెయిల్ అయితే వచ్చింది. అది కూడా మళ్ళీ మన అడ్రస్ పెట్టేసి మొత్తం టెక్ ఛానల్స్లో చెప్పినట్టుగా చేశాను. కానీ కొంచెం చిన్న ప్రాబ్లంతో నేను చాలా డౌన్కి అయితే వెళ్ళిపోయానండి. ఆ ప్రాబ్లం ఏంటంటే ప్రూఫ్ కోసం అడిగారు, passport, PAN card, next driving licence అడిగారు. నేను ఫస్ట్ వచ్చేసి ఇక్కడ టెక్ ఛానల్ వాళ్ళు మనము ఏది త్వరగా యాక్సెప్ట్ చేయాలి అంటే పాన్ కార్డ్ తీసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది అనేసి అయితే చెప్పారు. ఇంకా ఓకేలే అన్నట్టుగా ఇంకా నేను పాన్ కార్డ్ తీసుకొని మొత్తం అక్కడ ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫొటోస్ని పెట్టేసి మొత్తం స్టెప్స్ అన్ని కంప్లీట్ చేశాను. అక్కడ ఎర్రర్ అయితే వచ్చేసింది. ఏమని వచ్చిందంటే స్టెప్ 2 వెరిఫికేషన్ ఎర్రర్ వచ్చేసింది. ఇంకా దాన్ని సాల్వ్ చేయడానికి చాలా కష్టపడ్డానండి. చాలా టెక్ ఛానల్స్ వాళ్ళకి నేను కలిశాను. అందరూ కొన్ని సజెషన్స్ అయితే ఇచ్చారు, వాళ్ళు చెప్పినట్టు కూడా చేశాను, కానీ వర్కౌట్ అవ్వలేదు. చివరికి నా ఫ్రెండ్ యూట్యూబర్ ఎస్తేర్ థామస్ ఉంది కదా, ఆల్రెడీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, తనైతే చెప్పింది ఇలా ఒక అతన్ని కలవమనేసి. ఆ బ్రో నెంబర్ అయితే ఇచ్చేసింది. తను కూడా టెక్ ఛానల్సే. ఇంకా ఆ అన్నయ్య వచ్చేసి సాల్వ్ చేశాడు ఛానల్ని. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఓకేలే వీడియోస్ని చేద్దాం అన్నట్టుగా ఇంకా లైవ్ అయితే స్టార్ట్ చేశాను. అంతేనండి, ఆ చిన్న మిస్టేక్ వల్ల నేనైతే యూట్యూబ్లో ఇన్ని రోజులు పడిన కష్టం మొత్తం వృధా అయిపోయింది అన్నట్టుగా చాలా సాడ్గా ఫీల్ అయ్యాను. కానీ ఆ బ్రో చేసిన హెల్ప్కి ఈరోజు చాలా సంతోషం అయితే విషయం చేయడానికి మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. అంతేనండి, మా ఇంట్లో వాళ్ళు నన్ను ఏమనలేదు, యూట్యూబ్లో ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ కూడా రాలేదు. ఆ చిన్న మిస్టేక్.
క్లియర్గా సబ్మిట్ చేయలేదు కాబట్టి నేను వీడియోస్ని చేయలేదు. అర్థమైంది కదా మీ అందరికీ? అందుకే నేను వీడియోస్ని అయితే స్టాప్ చేశాను. మీ అందరికీ క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో చేశాను. ఇకపై ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయొద్దు. కామెంట్ చేసేవాళ్ళు ఈ వీడియోని అయితే చూడండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Bye bye.